అందరూ నమస్కారం. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులకు నేను ఇప్పుడు అశోక్ నగర్లో ఈ అమిగోస్ ఐఏఎస్ అకాడమీ దగ్గర రావడం జరిగింది. ఆర్సీ రెడ్డి దగ్గర నేను రావడం జరిగింది. ఇక్కడ సిఎస్బి అకాడమీ కూడా పక్కనే ఉంటుంది. సో నేను నిరుద్యోగులకు చెప్పేది ఏంటంటే, అశోక్ నగర్లో స్ట్రెంత్ లేదు అని చెప్పేసి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది పూర్తిగా అవాస్తవం. రేపు అశోక్ నగర్లో నుంచి ఆల్మోస్ట్ ఒక 500 నుంచి 1000 మంది ఇక్కడ నుంచి మనం ఇందిరా పార్క్ దగ్గర ధర్నా ఏదైతే చేస్తున్నారో, విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన అనే కార్యక్రమం ఏదైతే అన్ని నోటిఫికేషన్స్ విడుదల చేయాలని చెప్పేసి ఏదైతే మనం చేస్తున్నామో, ఆ యొక్క కార్యక్రమానికి అశోక్ నగర్ నుంచి వేలాది మంది నిరుద్యోగులు తరలి వస్తున్నారు. సో మీరు కూడా దిల్సుఖ్ నగర్లో నుంచి కావచ్చు, లేదంటే వేరే ప్రాంతాల్లో ఈ డిస్ట్రిక్ట్ లైబ్రరీ నుంచి కావచ్చు, అన్ని చోట్ల నుంచి ఈ చరిత్రలో కని విని ఎరగని రీతిలో అంత భారీ స్థాయిలో వచ్చి ఆ యొక్క ప్రోగ్రామ్ని ఎందుకు విజయవంతం చేయాలంటే, అది నీ హక్కుల కోసం, నీ యొక్క బాధల కోసం, నువ్వు దీర్ఘకాలికంగా ఏదైతే ఎదురు చూస్తున్నావో ఆ యొక్క నోటిఫికేషన్స్ గురించి, నీ సమస్య గురించి నువ్వు గళం విప్పాలని, నువ్వు మాట్లాడాలని నీ కోసం ఏర్పాటు చేసే వేదిక అది. ఆ యొక్క వేదికని ప్రతి నిరుద్యోగి ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేయాలి. అది కూడా అశోక్ నగర్కు వచ్చి చెప్పాలి, ఎందుకంటే యూనివర్సిటీలో చేయడం అది సాధారణమైన విషయమే. సో ఈ అశోక్ నగర్ నుంచి భారీ ఎత్తున నిరుద్యోగులు తరలి వస్తున్నారు. సో మరి ఇక్కడే 1000 మంది నుంచి వస్తే దిల్సుఖ్ నగర్లో లేదంటే వేరే డిస్ట్రిక్ట్ నుంచి ఎన్ని వేల మంది తరలి రావాలో మీరే ఆలోచన ఊహించుకోరి. సో ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఎట్లాగో 500 మంది వస్తున్నారు కదా, 1000 మంది వస్తున్నారు కదా అని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చోకుండా మీకోసం జరిగే ఈ యొక్క ప్రయత్నాన్ని కొన్ని వేలాది మందిగా ప్రతి ఒక్కరు కూడా నీ బాధ కోసం, నీ సమస్య కోసం చెప్పడానికి నువ్వు ముందు అడుగు వేసి ఇన్ని రకాలుగా అందరూ లైబ్రరీలు తిరిగి, అందరూ పార్టిసిపేషన్ చేసి, అందరూ సోషల్ మీడియాలో చేసిన తర్వాత ఇది ఎట్లాగో అయిపోతుంది అని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చోకుండా ప్రతి ఒక్కరూ తరలి రావాలని, దీన్ని భారీ ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి నేను ప్రతి నిరుద్యోగి కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.